వైసీపీ అధినేత జగన్ పై అక్రమ కేసులు chandrababu కక్షపూరిత చర్యలో భాగమని దర్శి ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి అన్నారు. అమ్మఒడి పథకాన్ని తల్లివందనం పేరుతో మార్చి టీడీపీ కూటమిగా దగా చేస్తుందని ఆరోపించారు. ఉచిత ఇసుక విధానంతో chandrababu, పవన్ ప్రజలను నట్టేటా ముంచారని విమర్శలు గుప్పించారు. ప్రజల వద్ద నుంచి టన్నుకు 370 రూపాయల చొప్పున ఒక లారీకి 7,400 రూపాయలు వసూలు చేస్తున్నారని తెలిపారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలు నెరవేర్చాలని డిమాండ్ చేశారు.
నెరవేర్చుకుంటూ మహిళా లోకాన్ని, మహిళా తల్లులందరినీ కూడా తల్లికి వందనం అని చెప్పేసి పథకం పెట్టి తల్లికి సున్నం పూసే ప్రోగ్రాం chandrababu naidu గారు ఆ ఎన్డీఏ కూటమి చేస్తున్నారు. నిజంగా ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా, ముఖ్యంగా మహిళలు కూడా ఇటువంటి నాయకుడిగా మేము ఓట్లేసింది, మాట ఇచ్చి మాట తప్పే నాయకుడికి ఓట్లేసి మోసపోతున్నాము అని చెప్పి ముఖ్యంగా రాష్ట్ర ప్రజలు కానీ మహిళా లోకం మొత్తం కూడా వస్తుంది. chandrababu naidu గారు నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే 2014లో 2019లో మీరు సీఎం అయ్యి హామీలు ఇచ్చి నెరవేర్చాల. ఇప్పుడైనా ఇచ్చిన హామీలు నెరవేర్చుకుంటూ మహిళా లోకాన్ని మొత్తం కాపాడుకుంటూ మహిళలందరికీ గౌరవిస్తా అని చెప్పేసి మీరు ఇచ్చిన జీవోని మార్చుకొని ఒక కుటుంబంలో ఒక తల్లికి ఇద్దరు పిల్లలుంటే 30,000 రూపాయలు, ముగ్గురుంటే 45,000 రూపాయల లెక్కన ఇవ్వాలని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేము డిమాండ్ చేస్తున్నాం.